సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈ యొక్క మాట నువ్వు విఘాది లోపల నీవు ఈ పని చేసి ఈ యొక్క మాట విన్నావంటే నీ కోరిక తీరటమే కాకుండా నీ జీవితంలో అద్భుత మార్పు వస్తుంది అని బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, మనసు మర్మం అంతుపట్టనిది. అంతే స్వర్గం నరకం దేనినైనా సృష్టించగలదు. మనసు తదేకంగా ధ్యానంగా స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలనే సుడిగాల్లో దాన్ని అల్లకల్లోలం చేస్తుంది. మనసు కలత చెందుతుంది, ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితంగా చేసే పనులపై ఏకాగ్రత లోపిస్తుంది. చేసే పనుల్లో అంకిత భావం లోపిస్తుంది. చివరకు జీవితమే గతి తప్పుతుంది. గాలివాటుకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డిపూచలా మారుతుంది నీ జీవితం. నీ యొక్క మనసు అనేది నిర్మలంగా ఉంచుకోవాలి. నీ యొక్క కష్టం అనే ఒక నరకం, అలాగే సుఖం అనే ఒక స్వర్గం దేనినైనా సరే సృష్టించగలిగేది నీ మనసు ఒక్కటే బిడ్డ. నీ మనసుని స్థిరంగా ఉంచుకోలేదు అంటే కోరికలు అనే వాటి వల్ల నీవు ఎంతగానో సఫర్ అవుతావు. కోరికలు మనిషిని దేనినైనా చేయటానికి ప్రేరేపిస్తుంది. అంతేకాకుండా ఆ కోరిక తీరేందుకు ఏం చేయాలని పదే పదే ఆలోచింపల చేస్తుంది. దానివల్ల నీ మనసు నిలకడగా ఉండదు. నిలకడగా లేని మనసుతో ఏ పని కూడా సాధ్యం కాదు. ఎందువల్లంటే మనం చేసే పనిలో ఆ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది తప్పుతుంది. కాబట్టి మనం చేసే పని అనేది అది సక్సెస్ కాకుండా కూడా పోతుంది. కాబట్టి నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకో. ఇక ఎవరితో కూడా నువ్వు మొండి వాదనలు అనేది పెట్టుకోవద్దు. మొండి వాదనలు అనే దానివల్ల నీ సమయం అనేది వృధా అవుతుంది. ఇతరులతో ఎందుకు అనవసరంగా వాదన పెట్టుకోవటం చెప్పు? వాళ్ళ మనస్తత్వం నీకు నచ్చలేదు, వాళ్ళు చేసే ఒక వాదన నీకు సరిపడలేదన్నప్పుడు వారికి దూరంగా పోవడమే మంచి పద్ధతి. అనవసరంగా వాదనలకు పోయి మాట మాట అనుకొని నీ ప్రశాంతత నువ్వే పాడు చేసుకో. దానివల్ల నీ యొక్క సొంతం నా అనుకున్న బంధం కూడా నీ మనస్పర్ధల వల్ల దూరం అవుతుంది. మొండి వాదనలు ఎంత ప్రమాదకరమో తెలుసా? ఒకసారి స్వామి వివేకానంద గారు కర్ణాటక రాష్ట్రంలోని బెల్గాంలో ఉన్నారట.
ఆ రాత్రి అక్కడ ఉన్నప్పుడు ఆయన రాక తెలిసి కొన్ని వర్గాల వారు ప్రజలు ఆయన్ని వెళ్ళి కలిశారు. స్వామీజీ అందరినీ ఉద్దేశించి ఇలా మాట్లాడారు. సందర్భంలో కొందరు కావాలని ఏదో ఒక దానిపై మొండిగా మాట్లాడసాగారు. వారి మాటలన్నీ విన్న తర్వాత స్వామీజీ ఓ కథ చెప్పారు. అనగనగా ఓ రాజు పొరుగు దేశపు అక్కడ తన సేనలతో ఆకస్మికంగా ఆ రాజు రాజ్యపై దండెత్తుతాడని తెలిసి రాజు అందరినీ సమావేశపరిచి ఈ దాడిని ఎలా ఎదుర్కోవాలో చెప్పమని అడుగుతారు. అప్పుడు కట్టడ నిపుణులు మన దేశ రాజధాని చుట్టూ ఎత్తైన గోడ కడితే సరిపోతుంది అంటారు. అయితే కొందరు దానివల్ల ఎలాంటి ప్రయోజనమూ లేదు అని చెప్తారు. వర్షం వస్తే అది తడిసి కూలిపోతుంది అని కనుక భారీ వర్షాలతో అడ్డుగోడను ఏర్పాటు చేయాలన్నారు. ఇంకొందరు ఈ రెండిటి వల్ల ఎలాంటి ఉపయోగమూ ఉండదు, ఉక్కుతో ఏర్పాటు చేసే గోడ అయితే రక్షణగా ఉంటుంది కనుక ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే ఆ పని కానివ్వాలని మరికొందరు ప్రేరేపిస్తారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన న్యాయ నిపుణులు మాట్లాడుతూ పొరుగుదేశపు రాజు దాడి అనేది సరికాదని, ఏదైనా సమస్య ఉంటే మాట్లాడి పరిష్కరించుకోవాలని, న్యాయస్థానానికి వెళ్ళాలని అంటారు. న్యాయస్థానం ఇచ్చే తీర్పును బట్టి నడుచుకోవాలని కూడా చెబుతారు. ఎవరికి తోచింది వారిట్లా చెప్పే సమయంలో పొరుగుదేశ సైన్యం వీరి రాజధానిలోకి ప్రవేశించి నేలమట్టం చేసేసింది. మనలో చాలామంది ఇలాంటి వారే ఉంటారండి. వాస్తవాలలో తెలుసుకొని దానికి తగ్గట్టు అడుగులు వేయాలన్నదే ముఖ్య ఉద్దేశం. అంతా తప్పే, ఎవరిష్టం వచ్చిన మాటలు కాలాన్ని వృధా చేయకూడదు. ఏ సమస్యకైనా పరిష్కారం కలిసిమెలిసి ఓ నిర్ణయానికి రావటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటుకొచ్చినదల్లా మొండిగా వాదించటం జరిగితే దారి తప్పటం తప్ప వేరే ఏమీ ఉండదు. అలాగే వాగ్వాదం పెరిగి ఎక్కువ కష్టాలు కూడా పాలవుతారు. తల్లి, నువ్వు కార్చే కన్నీటి నీటికి, ప్రతి చుక్కకు, ప్రతి నిద్రలేని రాత్రికి నేను నీకు ఒక ఆశీర్వాదం ఇస్తున్నాను. నువ్వు ఏదైనా ఒక సమస్యలో బాధపడుతున్నావో అది అతి త్వరలో దాని నుండి నిన్ను బయటపడేస్తాను, నీకు విముక్తి కలిగిస్తాను అని నేను మాటిస్తున్నాను. నీది ఎక్కడా ఏ తప్పు లేదు, నువ్వు చాలా మంచివానివి. అందువల్ల నీకు ఓటమి అనేదే లేకుండా ఎప్పుడు కూడా గెలుపుతో నీకు స్వాగతం పలుకుతాను. ఎప్పుడైనా ఒక ఆకలితో ఉన్న మనిషికి నువ్వు సాదా భోజనం కూడా పెట్టలేనప్పుడు మరి ఈ బాబా విగ్రహానికి పంచభక్ష పరమాణాలు నైవేద్యంగా పెట్టడం ఎలా సరైందవుతుంది చెప్పు? ఆఖరిగా ఒక్క విషయం, ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఒక్క మాట గుర్తుంచుకో, భగవంతుడు లేడు అని నీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి.
భగవంతుడు ఎప్పుడైనా ఒక తలుపు మూసేస్తే మరొక తలుపు తప్పకుండా తెరుస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందే. నేను నీ పరిస్థితిని అర్థం చేసుకుంటానమ్మా, కానీ ఎలాంటి భయము, బాధ, ఆత్మ న్యూన్యత లేకుండా ముందుకు సాగవద్దు. నీ ప్రారంభాన్ని స్వీకరించు. ఒకటి గుర్తుంచుకో, ఏదైనా కూడా అకారణంగా జరగదు. నిన్ను నువ్వు ఎప్పుడు ఒంటరి దానివి అని అనుకుంటావో అప్పుడు తప్పకుండా నీకు అన్నీ కలిసి వస్తాయి. నువ్వు ఎప్పుడు పిలిచినా నేను నీ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నాను. నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశాలను పంపిస్తాను. నమ్మకంతో, సహనంతో ఉండు బిడ్డ. సహనంగా నమ్మకంగా ఉంటే సహనానికి ఫలితం ఎప్పుడూ తీయగానే ఉంటుంది. అతి త్వరలో అన్నీ చక్కబడతాయి. కానీ అందుకోసం నువ్వు ధైర్యంగా ఉండాలి కదా. ధైర్యంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.